హలో.
హలో, గుడ్ మార్నింగ్. చెప్పండి సార్, కాల్ మీ అని పెట్టారు కదా.
<clears throat> నాకు మెసేజ్ పెట్టారు కదా ఏదో సెటిల్మెంటు ఇవన్నీ.
అవునండి, అవును.
ఎక్కడి నుంచి మీరు మాట్లాడేది?
ఎస్ బ్యాంక్ అండి.
ఎస్ బ్యాంకా? ఎంత ఉంది అమౌంట్?
టోటల్ అమౌంట్ వచ్చేసి 46,040 రూపీస్ అండి. అంటే 39 39 rupees, but wrong figure నేను 40 రూపీస్ పెట్టాను.
<coughs> ఓకే. ప్రిన్సిపల్ ఎంత ఉంది?
సారీ,
ప్రిన్సిపల్
అంటే ప్రిన్సిపల్ డీటెయిల్స్ ఏంటి సార్?
అంటే తెలుసుకోవాలి కదా నాకు కూడా.
మీకు ఎవ్రీ మంత్ టెక్స్ట్ మెసేజ్ వస్తుంది కదా సార్, ప్రిన్సిపల్ అమౌంట్.
ఓకే. ఒకసారి మీ ఏజెన్సీ పేరు చెప్తారా?
నేను ఏజెన్సీ నుంచి కాల్ చేయట్లేదు, డైరెక్ట్ బ్రాంచ్ నుంచి కాల్ చేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంది అనేసి అంటే మీరు డైరెక్ట్గా బ్రాంచ్కి రావచ్చు.
మళ్ళీ నాకు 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 మెసేజ్ వచ్చింది, ఏజెన్సీ ఆథరైజ్ ఉన్న ఏజెన్సీ మీతో కనెక్ట్ అవుతారని.
నేను లొకేషన్ కూడా షేర్ చేస్తాను.
ఇక వాళ్ళతోనే మాట్లాడుకుంటాను నేను.
అర్థం కాలే, మళ్ళీ చెప్పండి.
నాకు మెసేజ్ వచ్చింది, సో అండ్ సో ఆథరైజ్డ్ ఏజెన్సీ మీతో కనెక్ట్ అవుతారు, మీరు వీళ్ళతోని మాట్లాడవచ్చు అని మెసేజ్ వచ్చింది నాకు.
ఏమనేసి?
మళ్ళీ ఏ
అవును, మీరు ఎవరితో, ఒక్క నిమిషం సార్. పర్టికులర్గా ఏజెన్సీ పర్సన్స్తోనే మాట్లాడాలి అని అట్లేం లేదు. ఎందుకంటే మీరు పే చేసే అమౌంట్ అనేది మీ క్రెడిట్ కార్డ్ నెంబర్కి మీరు పేమెంట్ చేసుకుంటారు, రైట్? మీరు ఎవరికి ఫోన్పే, జీపే చేయరు, ఫస్ట్ థింగ్.
అవును అవును
నేను జస్ట్ సెటిల్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాను.
అవును అవును.
మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే మేము ఆ అమౌంట్కి క్లోజ్ చేస్తాము. అది కూడా బ్లైండ్గా మీకు లెటర్ ఇవ్వకుండా మీరు పే చేయండి అని మేము చెప్పము. మీకు విత్ లెటర్ ఇస్తాము ప్రాపర్గా.
ఓకే.
మీ ఈమెయిల్ ఐడికి లెటర్ వస్తుంది. లెటర్ చెక్ చేసుకొని మీరు పేమెంట్ చేసుకోవచ్చు. బ్లైండ్గా మీరు పే చేయండి సార్, మీరు పే చేశాక మీరు రిసిప్ట్ షేర్ చేసిన వెంబడే నేను సెటిల్మెంట్ లెటర్ ఇస్తాను అని మీకు ఏం చెప్పలేదు. ముందుగానే వస్తుంది. బ్యాంక్ ప్రాసెస్ ప్రకారంగానే మీకు ప్రాపర్గా క్లోజ్ అవుతుంది, అది మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే. So and so agency follow up means అని ఎందుకు వస్తుందంటే, కొంతమంది ఫ్రాడ్ కాల్స్ వస్తాయేమో అని ఒక భయంతోనే కస్టమర్కి ముందుగానే ఇంటిమేషన్స్ ఇస్తారు. సో అండ్ సో ఏజెన్సీ నుంచి మీకు కాల్స్ వస్తాయి, సో మీరు రెస్పాండ్ అవ్వండి అన్నట్టుగా. అంటే మీరు మళ్ళీ కస్టమర్స్ ఆర్గ్యూ చేస్తారు కదా, మీరే కొంచెం మాట్లాడుతున్నారు, నాకు ఆల్రెడీ వేరే టీం నుంచి వచ్చింది, నాకు ఆల్రెడీ వేరే టీం నుంచి వచ్చింది, మీరు ఎవరు, ఇట్లా ఆర్గ్యూ చేస్తారు కాబట్టి చెప్తున్నాను. నేనేం ఏజెన్సీ నుంచి కాల్ చేయట్లేదు, ఇది సెటిల్మెంట్ డిపార్ట్మెంట్. మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే చేసుకోవచ్చు. అది మీ కార్డ్ నెంబర్కి మీరే చేసుకోండి. మేము ఏం ఫ్రాడ్ ఇక్కడ ఎవరు ఫ్రాడ్ చేయట్లేదు సార్. ఇప్పుడు మీరేమైనా చెప్పాలి అనుకుంటే చెప్పండి. లేదు నాకు డౌట్ ఉంది, మీరు ఏజెన్సీనేమో, కస్టమర్ కేర్ ఏమో, ఫ్రాడ్ ఏమో అనుకుంటే నేను లొకేషన్ షేర్ చేస్తాను, డైరెక్ట్గా బ్రాంచ్కి రావచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే. మన ఎంత లేతుంది మనకి సెటిల్మెంట్?
ఫైనల్ అమౌంట్ ఇది 35,000 కంపల్సరీ పేమెంట్ చేయాలి సార్. 75% వేవర్ వస్తుంది. 35% అనేసి అంటే 16,200కి వస్తుంది అది ఫైనల్ అమౌంట్. దానికి మించి తక్కువ పేమెంట్ చేసుకుంటే లెటర్ అప్రూవ్ అవ్వదు.
అనవసరంగా అది ప్రొలాంగ్ అవుతుంది మళ్ళీ. మేము ఇస్తాం సార్, మీరు చేయండి సార్ అన్నట్టుగా అది ఇక ఫేక్ ఫాల్స్ కమిట్మెంట్ లాగా అయిపోతుంది.
మీ పేరు?
16,000. శివాని నా పేరు.
శివాని.
అవును.
ఓకే. అయితే శివాని గారు,
చెప్పండి.
నా డిపిడి చెప్పగలుగుతారా మీరు ఒకసారి?
DPD.
DPD
180 plus sir.
మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి.
180 ప్లస్ అంతే. ఎగ్జాక్ట్ డేట్, ఎగ్జాక్ట్ డేస్ ఏం కనిపించదు నాకు. 180 ప్లస్ ఎగ్జాక్ట్ డేట్స్ ఏంటి తెలుసు?
మీకు తెలుసా? మీకు తెలుసా 2.5 ఇయర్ అవుతుంది నేను పేమెంట్ చేయక,
ఓకే.
2.5 సంవత్సరం. ఓకేనా? ఆల్రెడీ నాకు 7,500లో నాకు సెటిల్మెంట్ లెటర్ వచ్చింది, కానీ నేను చేయలేదు.
ఓకే. ఓకే, ఇది ఎప్పుడు సార్? ఓకే.
ఓ అది జరిగి కూడా 1 ఇయర్ దాటింది.
ఓకే.
ఎందుకు చేయలేదంటే వితౌట్ my permission letter అనేది రైజ్ చేసిర్రు. ఓకేనా? దానికన్నా ముందు మీ టెలికాలర్ నాతో కొంచెం మిస్బిహేవ్ చేసిర్రు. మిస్బిహేవ్ అంటే ఒక టైప్ చేసిర్రులే,
ఓకే.
దానివల్ల నేను పేమెంట్ అనేది ఆపేసిన. ఇంకా నువ్వు నా దగ్గర ఎలా తీసుకుంటావో చూపిరా నాయనా తీసి అని చెప్పిన. మీ మేనేజర్ కూడా హోమ్ విజిట్ చేసిర్రు. ఏసీ ఏమంటారు కదా మీరు, ఏరియా కలెక్షన్ మేనేజర్.
అవును.
మీ టీఎల్ కూడా వచ్చారు, హోమ్ విజిట్ చేసిర్రు.
ఓకే.
మీ ఎఫ్ఓఎస్ తెలుసు కదా, ఎఫ్ఓఎస్ అంటే మీ ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్.
సార్ ఇప్పుడు ఇక్కడ నుంచి ఎఫ్ఓఎస్ అయినా ఎవరు అయినా చెప్పండి.
నేను చెప్తాను, నేను కంప్లీట్ అయినాక మీరు మాట్లాడండి, ఓకేనా?
చెప్పండి చెప్పండి, పర్లేదు చెప్పండి.
అయితే ఒకప్పుడు ఎవరో మిస్బిహేవ్ చేసారు, నేను మనీ ఆపేసిన.
ఓకే.
ఇప్పుడు మీరు ఇలా మాట్లాడినట్టు స్టార్టింగ్లో నాతో మాట్లాడినట్టు ఇప్పుడు దాకా అకౌంట్ క్లోజ్ అయిపోతుండే.
ఓకే.
అది నాకు 7,500 ఇచ్చిర్రు అని కాదు, మీరు అన్న అమౌంట్ కూడా క్లోజ్ అయిపోతుండే. కానీ ఇంటెన్షన్ నేను ఆపినా, నేను కావాలని.
ఓకే.
చెప్పండి ఇప్పుడు మేడం.
ఇప్పుడు మీకు అన్నీ తెలుసు కదా సార్, ఒక ఏజెన్సీ, ఒక కాలర్, ఒక ఎస్సీఏ, ఒక ఏసీఎం, ఆర్సీఎం, ఈచ్ అండ్ ఎవ్రీ one తెలుసు మీకు.
ఒక మాట చెప్తా మేడం. నాకు అన్నీ తెలుసు మేడం.
ఇప్పుడు దీది ప్రొలాంగ్ అవుతూనే ఉంటుంది. ఒక ఏజెన్సీ నుంచి ఇంకో ఏజెన్సీకి వెళ్తూనే ఉంటుంది, ఆ ఏజెన్సీ నుంచి ఇంకో ఏజెన్సీకి వెళ్తూనే ఉంటుంది. ఇప్పుడు మీరు డిలే చేయడం వల్ల మీకే ఇంట్రెస్ట్ పెరుగుతుంది కదా. ఇప్పుడు ఏదైనా సెటిల్మెంట్ ఇవ్వాలి అన్నా కానీ ప్రిన్సిపల్ అమౌంట్ మీద అయితే ఇవ్వరు, టోటల్ అమౌంట్ మీదనే ఇవ్వగలుగుతారు.
మేడం మేడం
చెప్పండి.
శివాని కదా,
అవును చెప్పండి.
నార్మల్గా మాట్లాడుకుందాం, ఓకేనా?
చెప్పండి.
నాది CC credit card, unsecure.
okay. అవును, అన్సెక్యూర్.
సెక్యూరా అన్సెక్యూరా?
అన్సెక్యూరే చెప్పండి.
అన్సెక్యూర్లో నేను ఎప్పుడు దాకా నేను డబ్బులు కట్టలేనో అప్పుడు దాకా మీరు ఏం చేయలేరు. ఏదున్నా కానీ మీరు పొలైట్గానే మాట్లాడి తీసుకోవాలి, ఓకేనా? మీరు టెలికాలర్ టార్గెట్స్ గురించి, మీ ప్రెషర్ల గురించి కస్టమర్ని అరాజ్ చేస్తే నా సొంటోడు ఒకడు ఉంటాడు, నువ్వు ఏ విధంగా తీస్తావు డబ్బులు తీసి చూపిరా నాయనా అంటాడు.
ఓకే.
అంతే. లాస్ట్ మంత్ ఉన్న ఏజెన్సీ నేను చెప్తాను, లాస్ట్ మంత్ ఉన్న ఏజెన్సీ కూడా నాతో మిస్బిహేవ్ చేసిండు పర్సన్.
అంతే.
డైరెక్ట్ నేను మేనేజర్కి కాల్ చేసిన.
ఓకే.
ఎల్లారెడ్డి కూడా మన ఈడ <clears throat> ఏంది మన 5th ఫ్లోర్లో ఉంది ఏజెన్సీ. ఏజెన్సీ పేరు కూడా మర్చిపోయినా నేను, గుర్తులేదు. 5th ఫ్లోర్లో ఎల్లారెడ్డి కూడా మన అమీర్పేటలో
ఓకే. ఓకే.
తెలుసా మీకు? ఇంకో విషయం తెలుసో తెలీదు, ఓకేనా?
ఓకే.
ఒక చిన్న చెప్తా, ఓకేనా? టోటల్ నేను కూడా చేస్తా.
ఓకే.
నాకు ఇలాంటివి జరిగినాయి. థర్డ్ పార్టీ కాల్ చేసి నేను లైన్లో ఉండగానే నా ముంగట మా ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ పోయింది. నేను ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నాను, నేను సెటిల్మెంట్ చేపిస్తాను ఇంత ఇంత అని.
ఓకే.
అప్పుడు సమ్ 17,000 18,000 ఎంత అంటున్నారు.
ఓకే.
ఇక దాని తర్వాత నేను ఇక అట్లా చేసిన తర్వాత నాకు దిమ్మ తిరిగింది. ఇక నేను అన్న ఇక నా దగ్గర తీసి చూపాను. అందుకే చెప్తున్నాను, లాస్ట్ పేమెంట్ నేను 2.5 ఇయర్ క్రితమే చేసిన నేను. ఏం చేస్తారు మేడం అన్సెక్యూర్లో ఏం చేస్తారు? నోటీసులు పంపిస్తారు, ఎక్కువ ఎక్కువ అంటే థర్డ్ పార్టీ కాల్ చేస్తారు. మనకు కూడా తెలుసు. ఇప్పుడు మీరు చేసినప్పుడు నేను చేయలేనా? నేను ఏమన్నా ఇప్పుడు ఇంతకుముందే అన్నా మీ మేనేజర్కే నేను ట్రై చేసి పట్టిన ఆయనని. నేను ఒకటే అన్నా, Next time నాకు ఆ అబ్బాయి నుంచి కాల్ వచ్చిందంటే మీరు ఇబ్బందిలో పడతారు.
Okay.
కావాలన్నా నా దగ్గర కాల్ రికార్డ్స్ ఉంటే షేర్ చేస్తాను మీకు.
ఓకే.
మీకే కాదు మాకు కూడా వస్తుంది ఫ్యామిలీ మెంబర్స్కి టార్గెట్ చేయడానికి.
ఓకే.
అది నేను చెప్పేది. మీరు చెప్పండి లాస్ట్ ఎంతలో వస్తుంది చెప్పండి, ఖతం చేద్దాం మనం. 7,500 వస్తేనే నేను చేయలేదు, మీరు ఇంకేమైనా తక్కువలో చేయగలుగుతారా ఏంది చెప్పండి.
సార్ 7,500 వస్తేనే నేను చేయలేదు, ఇంకా దానికన్నా తక్కువలో ఏమైనా వస్తుందంటే 5,600 అయితే ఇవ్వరు. అండ్ మోరెవర్ నేను మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, ఎవ్రీ టైం ఒకేలాగా పర్సంటేజ్ ఉంది.
మీ మేనేజర్ పేరు చెప్పండి.
సారీ,
మీ మేనేజర్ పేరు?
రోహిత్ అండి.
రోహిత్. ఫుల్ నేమ్ ఏంది ఆయనది? సర్ నేమ్తో సహా చెప్పండి.
నల్లబోతు రోహిత్.
ఓకే. అయితే మీకు నేను ఏమంటున్నానంటే
చెప్పండి
ఇప్పుడు నేను లైఫ్ లాంగ్ నేను పేమెంట్ చేయకపోయినా కానీ నాకేం కాదు, కాల్స్ వస్తాయి.
సరే, ఒక మాట చెప్తాను నేను.
ఒక మాట నేను కంప్లీట్ అయినా నాకు నేను లైఫ్ లాంగ్ కట్టకపోయినా ఏం కాదు, ఓకేనా?
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఎందుకంటే ఇప్పుడు నాది వింటేజ్లో ఉంది నా అకౌంట్, నా V1 V2లో ఉండొచ్చు మేబీ,
ఓకే.
ఓకేనా? నాకేమైనా మంచి ఆఫర్ వచ్చిందనుకో 100% క్లియర్ చేస్తా, వదిలేస్తా నేను. నాతో జరిగింది ఏంటంటే కలెక్షన్లో నాకు తెలుసు ప్రెజర్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు తప్పదు, ఎందుకంటే వాళ్ళ ఇన్సెంటివ్ ఆగిపోతాయి, నాకు తెలుసు. శాలరీ హోల్డ్ అయిపోతుంది, ఇన్సెంటివ్ ఆగిపోతాయి, అవి నాకు ప్రెషర్లు అవన్నీ నాకు ఐడియా ఉంది.
సార్ ఒకటి నేను ఒక మాట చెప్తాను, మీరు ఇంతసేపు మాట్లాడారు కదా, నేను ఒక 2 మినిట్స్ మాట్లాడతాను వినండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ప్రతి ఏజెన్సీలో టార్గెట్ చేస్తేనే జీతం ఇయ్యరు first of all. And customer మీద డిపెండ్ అయ్యి ఏ కాలరు బతకడు, మెయిన్గా అది గుర్తుపెట్టుకోండి మీరు. ఎందుకంటే మీరు ఒక్కరే కస్టమర్ ఉండరు కదా, 100 అండ్ పీపుల్స్ ఉంటారు. అందులో ఇదో కస్టమర్ చేయాలి అనుకొని లైట్ తీసుకుంటారు కానీ మీరు చెయ్యరు కదా అనేసి ఇంకా వాళ్ళు నెల మొత్తం ఏ పని చేయకుండా ఉండి వాళ్ళకి జీతం రాకుండా అయితే ఏమి ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టార్గెట్ గురించి చెప్తారా, అది ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది అది టార్గెట్, ఆ జాబ్ బట్టి ఉంటుంది అది. వాడు టార్గెట్ చేసుకుంటేనే వానికి ఇన్సెంటివ్ వస్తుంది, డబ్బులు వస్తాయి. బయట సేల్స్ అయినా అంతే కదా, వాడు ఇంకొకరికి ఎక్కువ ఎక్స్ట్రా ఇప్పిస్తే వాడికి వస్తుంది, లేకపోతే రాదు. అది వాళ్ళ పొట్ట కూడా వస్తుంది, అది మనం పాయింట్అవుట్ చేయకూడదు. వాళ్ళకి ఇన్సెంటివ్ వస్తుంది, వాళ్ళ టార్గెట్. సరే, మీ దగ్గర ఎవరైనా మిస్బిహేవియర్ చేసి ఉండొచ్చు, మేము కాదనట్లేదు. మీరు పే చేసినా పే చేయకపోయినా ఎవరి సాలరీ ఆగదు. మీరు పే చేసినా పే చేయకపోయినా ఎవరు అన్స్టమక్లో ఎవరైతే ఉండరు first of all. Second one వచ్చేసి మీకు క్లోజ్ చేసే ఇంటెన్షన్ ఉంది అని చెప్తున్నారు కాబట్టి నేను ఫైనల్ అమౌంట్ అడుగుతాను, ఎంతవరకు లీస్ట్ వస్తుందో నేను అడుగుతాను. కానీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా నేను 7,500 ఇచ్చినప్పుడే నేను చేయలేదు, 5-6 థౌజండ్లో నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంటే అది రాదు. సెకండ్ వన్, లీస్ట్ అమౌంట్ వస్తే ఇవ్వడానికి ఎలాంటి ఇబ్బంది లేదు, ఎందుకంటే మీరు పే చేసే అమౌంట్ మీ కాడికే చేసుకుంటారు. కొన్ని మాకు ఫస్ట్ మాకు సెండ్ చేస్తారు, దాంట్లో లీస్ట్ అమౌంట్ మేము కట్టేసి రిమైనింగ్ మేము ఉంచుకుంటాము అనడానికి ఏం లేదు అక్కడ. మీ కాడికే మీరు పేమెంట్ చేసుకుంటారు. లీస్ట్ వస్తే ఒక కేసు క్లోజ్ అయినట్టుగా ఉంటుంది, ఒక హెడేక్ పోతుందని మేనేజర్ సింపుల్గా ఇచ్చేస్తాడు అప్రూవల్. వస్తే ఇవ్వడానికి ఇబ్బంది లేదు, కానీ రానిది కూడా ట్రై చేయండి, వస్తుందిలే, ఎందుకు రాదు, కలెక్షన్లో చాలామంది ఉంటారు, బ్యాంక్ ఆర్బీఐ ఇచ్చింది అంటే మీరు ఎన్ని ఇయర్స్ వెయిట్ చేసినా కానీ చిన్న లాజిక్ చెప్తాను సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మంత్ 40,000 ఉంది, నెక్స్ట్ మంత్ 40,000 ఉంటుందా మీ టోటల్ అమౌంట్? ఉండదు కదా, పెరుగుతుంది. 1 ఇయర్ తర్వాత కూడా పెరుగుతుంది, కొన్ని 10 ఇయర్స్ తర్వాత పెరుగుతుంది, 40లోనే ఆగిపోదు. అప్పుడు మీకు సెటిల్మెంట్ ఇవ్వాలన్నా కానీ ఫర్ ఎగ్జాంపుల్ అది 1,00,000 రూపాయలకి వచ్చింది అనుకోండి, 1,00,000 రూపాయల మహా అంటే మీకు ఎంత వేవర్ ఇవ్వచ్చు సార్? 90% ఇవ్వచ్చు. 10% ఎక్కడి వరకు వస్తుంది సార్? 20,000 వరకే కదా వస్తుంది. సో అప్పుడు మీకు ఇది కన్వీనియంట్ ఉంటుందా, అది కన్వీనియంట్ ఉంటుందా? అమౌంట్ ఎక్కువ ఉన్నప్పుడు సెటిల్మెంట్ చేసినా అక్కడికే వస్తుంది, తక్కువ ఉన్నప్పుడు సెటిల్మెంట్ చేసినా అక్కడికే వస్తుంది. మీరు పే చేసినా పే చేయకపోయినా ఏం ఇది అన్సెక్యూరే, చేయకపోతే ఏం చేయరు. మహా అంటే విజిట్ అవుతారు, మీకు కాల్స్ చేస్తారు, మీ థర్డ్ పార్టీ కాల్ చేస్తారు, అంతకుమించి ఇంకేం చేయరు. అంతకుమించి చేసేలా ఉంటే బ్యాంక్లో కాలర్స్గా మేము వర్క్ చేయము, ఏసీఎం వర్క్ చేయరు, ఎవరు వర్క్ చేయరు. ఆర్బీఐ రైట్ తీసుకుంటే ఇంతమంది ఎంప్లాయీస్ అసలు ఇన్ని ఏజెన్సీలు పెట్టుకోరు, ఇంతమంది కాలర్స్కి జీతాలు ఇచ్చి కూడా పని చేయించుకోరు. ఫస్ట్ ఆ ఆప్షన్స్ లేకనే మాలాంటి వాళ్ళనే పెట్టుకుంటారు. అది మీకు ఇంటెన్షన్ ఉంటే చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేను మీ దగ్గర అంటే మీరు మిస్బిహేవ్ చేస్తున్నాను, రాంగ్గా మాట్లాడుతున్నాను, ఫేక్గా మాట్లాడుతున్నాను మీరు అనుకోమాకండి. మీకు ఇంట్రెస్ట్ ఉందంటే చేసుకోండి సార్. వద్దు నాకు బ్యాంకింగ్ ప్రాసెస్ అంతా వచ్చు అంటే సింపుల్ వదిలేస్తాను. నేనేం మీరు కట్టారు కదా అని స్టార్ట్ నేను ఇవన్నీ చెయ్యను సార్. మీకు తెలుసో తెలీదో ఇది సెటిల్మెంట్ డిపార్ట్మెంట్, నేను ఇవన్నీ చెయ్యను. మీరు సింపుల్గా నేను చెయ్యను అన్నా కానీ నేను సింపుల్గా కాల్ డిస్కనెక్ట్ చేస్తాను. మీరు కాకపోతే ఇంకో కస్టమర్ అనుకుంటాను అంతే. అని మీరు ఒక్కరే నా కస్టమరు అని నేనేం పట్టుకోలేను, అట్లా నేను వదిలేస్తాను. అది ఇంకా అది ఏజెన్సీకి వెళ్తుందా, ఇంకో ఏజెన్సీకి వెళ్తుందా, అది ఇక మీరు ఇలానే ప్రొలాంగ్ అవుతుంది. మీకు అన్నీ తెలుసు, నెక్స్ట్ ఏజెన్సీకి వెళ్తుంది, మీరు ఇలానే చెప్తారు, వాళ్ళు వినరు. కస్టమర్కి అన్నీ తెలిసి కూడా వాంటెడ్లీ పెండింగ్ పెట్టారు ఒక రీజన్తో థర్డ్ పార్టీ కాల్ చేస్తారు. ఇది రిపీట్ అవుతుంది కానీ క్లోజ్ అవ్వదు.
మనం కొంచెం అన్నీ తెలిసి కూడా పెండింగ్ పెట్టడం అది రాంగ్. క్లియర్గా చెప్తున్నాను సార్, మీరు ఏమన్నా అనుకోండి, అన్నీ తెలిసి కూడా banking process each and every one అన్నీ తెలిసి కూడా పెండింగ్ పెడితే ఇంటెన్షనల్గా అవుతుంది అది. మీరే అన్నారు నేను ఇంటెన్షనల్గానే పెండింగ్ పెట్టారు, ఎందుకు? మీ దగ్గర మిస్బిహేవ్ చేశారు కాబట్టి. తెలిసి కూడా ఆ ఇష్యూ అయిపోయిన తర్వాత కూడా మీరు ఇంటెన్షనల్గా చేస్తే అది ఇంకా వాంటెడ్లీ అంటారు. మీ అది ఇంత మించి నేను మీకు ఇంటెన్షన్ ఉందంటే నేను ఫైనల్ అమౌంట్ అడుగుతాను, ఫైనల్గా ఎంతవరకు వస్తుందో నేను అడుగుతాను, ఫైనల్ అమౌంట్ మీకు చెప్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉందంటే క్లోజ్ చేసుకోండి, లేదులే అది నాకు పాసిబిలిటీ అవ్వదు, నేను మేబీ వేరే ఏజెన్సీకి వెళ్తే వాళ్ళేమైనా నాకు తగ్గించవచ్చు అనుకుంటే మీ ఇష్టం, మీ ఇష్టం సార్. నేను మీకే చాయిస్ వదిలేస్తున్నాను. నేను ఇక్కడ మీ దగ్గర నేనేమీ ఆర్గ్యూ చేయట్లేదు, కట్టండి అని నేనేమి ఆర్గ్యూ చేయట్లేదు, ఏమీ చేయట్లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే క్లోజ్ చేస్తాము, అంతకుమించి నేను.
ఒక ఎంత ఘోరంగా తిట్టిండంటే అంత ఘోరంగా తిట్టిండు. దాని గురించి ఇంకా పే చేస్తలేను. Simple reason.
Okay
Okay,
okay
ఇవన్నీ ఏంది ఈ కథ ఏందో నాకు తెలీదు. కాబట్టి ఆ పర్సన్ ఆ రోజు నాతోని ఇదైపోయిండు, లేకుంటే ఏజెన్సీకి వచ్చి తొక్కేస్తుండే అన్ని.
ఓకే.
ఓకేనా? దాని తర్వాత నేను ఇవన్నీ ఎలా చేస్తారు ఏంది అని అదే కొంచెం నేను ఇంట్రెస్ట్గా తీసుకొని బలవంతంగా నేను నేర్చుకున్నా. యాక్చువల్లీ ఈ ఫీల్డే కాదు నాది, కాకపోతే మొత్తం నేర్చుకున్నా, మొత్తం తెలుసుకున్నా. మీరు అన్న థర్డ్ పార్టీ కదా వేసుకోనికి నేను తెలుసా, ఇవన్నీ తెలుసుకున్నాను. మీరు అన్నారు థర్డ్ పార్టీ కాల్ పోతాయి, నేను కూడా చేయగలుగుతా. ఇంకా ముందు ముందు అందరినీ వేసి తోమగలుగుతా నేను.
అదే మీ ఇష్టం సార్, అది నేను మీకు పే చెప్పండి
మేడం నేను చెప్తున్నా, నేను పేమెంట్ ఎందుకు చేయలేదు మీరు ఇంటెన్షన్గా అన్నారు, దానికి రీజన్ చెప్తున్నా నేను.
సార్. What ever మీకు జరిగింది మేము ఒప్పుకుంటాము, మేము కాదనట్లేదు. కానీ ఇది ఇలానే ఇక్కడే ఆగిపోతుందని మీకు ఏమైనా నమ్మకం ఉందా?
మేడం నేను దేనికైనా సిద్ధమైన. నేను ఏడికైతే ఆడికి మీ ఎఫ్ఓఎస్ వస్తాడు, ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం ఇంటికాడ వచ్చి మంచిగా మాట్లాడదా సరే సరే, లేకపోతే తన్నులు తిని పోతాడు. 100% అదైతే చాలామంది తిన్నారు కూడా తెలుసా మీకు. ఆర్బీఐకి గైడ్లైన్స్ ఉంటుంది, ఈ విధంగా మాట్లాడాలి, ఇట్లా ఉండాలి. నేను ఏదో మళ్ళీ నేను ఇట్లా ఉన్నా, నేను ఏమంటారు మన విల్లాస్లో గిల్లాస్ ఉంటా, నేను ప్యూర్ మాస్ బస్తీలో ఉంటా నేను. నాతో సహా 10 మంది కూడా వచ్చి తంతారు తెలుసా. అది నేను చెప్పేది. నేను ఖతం చేద్దాము, తక్కువలో తక్కువలో వస్తే ఇచ్చేయండి, క్లియర్ చేస్తాను. లేకుంటే యాజ్ యూజువల్గా ఆర్టీపీ నేను చెప్తున్నా మేడం, యాజ్ యూజువల్గా ఆర్టీపీ నడుస్తుంది, ఆర్టీపీ నడుస్తుంది.
నేను అదే చెప్తున్నాను సార్, మీకు ఇంటెన్షన్ ఉంది అంటే.
నేను కూడా చూస్తా, నేను ఇచ్చే అమౌంట్ ఎప్పుడు దాకా రాదో అప్పుడు దాకా పే చేయకుండా కూర్చుంటా. నేను చూస్తా ఎవ్వరు ఏం చేయగలుగుతారు. ఇంకోటి తెలుసా మీకు, నేను ఇప్పుడు ఇంత నాలెడ్జ్ ఉన్నోడిని ఒక మనిషిని బ్లాక్ లిస్ట్లో పెట్టలేనా మేడం, ఒక టెలికాలర్ని?
అలా శాలరీ ఓట్ చేయలేనా, లేకుంటే వాళ్ళ నేను ఇన్సెంటివ్ ఆపలేనా? సరే ఇన్సెంటివ్ మీరు వదిలేయండి, వాళ్ళ నేను 10th మేము ఏదైతే సబ్మిట్ చేస్తారో అది నేను అది చేయలేనా, ఆపలేనా? టోటల్గా ఏజెన్సీకే నేను రాగలుగుతాను, నేను అంత కెపాసిటీ ఉంది ఇవ్వాలి నాకు. నేను చెప్పాను కదా, నాకు ఆ టైంలో నాకు జరిగినప్పుడు నాకు ఇవన్నీ ఏం తెలీదు, బ్లైండ్, టోటల్ బ్లైండ్, అసలు ఏం తెలియదు. అసలు కలెక్షన్ ఏంది, అసలు ఇది ఎలా జరుగుతుంది, మా ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ ఎట్లా పోయింది, నేను ఇయ్యలేదు, రెఫరెన్స్ నెంబర్ ఎలా పోయింది, తర్వాత నాకు తెలిసి వచ్చింది మొత్తం. ఓకేనా? మీరు మాట్లాడండి, మీ మేనేజర్తో మాట్లాడండి. 6,000లో వస్తుంది అంటే నేను ఈ మంత్ కాదు నెక్స్ట్ మంత్లో క్లోజ్ చేస్తాను.
వద్దులే సార్, అది రాదు. అది రాదు. దాని గురించి మరి నేను డిస్కషన్ చేసుకోలేను, అది రాదు.
చలో మళ్ళీ డన్, మళ్ళీ చలో రైట్, వదిలే రైట్.
Okay, thank you. Okay.